దుష్ట వైసీపీ పాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకునేందుకు ప్రజలు స్వచ్ఛందంగా వైసీపీని వీడి టీడీపీలోకి చేరాలని పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే gv anjaneyulu అన్నారు. వినుకొండ మండలం పెదకంచర్ల గ్రామం మండల పార్టీ అధ్యక్షుడు మాదినేని అధ్యక్షత బాబు షూరిటీ రాష్ట్రానికి గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. gv anjaneyulu ముఖ్య అతిథిగా హాజరై ఇంటింటికి తిరిగి మినీ మేనిఫెస్టో కరపత్రాన్ని పంపిణీ చేసి ప్రభుత్వ ప్రజా వ్యతిరేకత విధానాన్ని, వైసీపీ దుర్మార్గాలను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా anjaneyulu మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలనలో విసిగిపోయిన ప్రజలు టీడీపీ తిరిగి అధికారంలోకి వచ్చేందుకు రాబోయే ఎన్నికల్లో ఓటు వేసేందుకు సిద్ధమయ్యారని అన్నారు.
ఉద్యోగాలు వచ్చినాయి, 12 లక్షల మందికి ఉపాధి అవకాశాలు వచ్చినాయి. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక ఉద్యోగాలు లేవు, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రాలకు పోతున్నాయి. ఆనాడు చంద్రబాబు కన్నప్పుడు పక్క రాష్ట్రాల నుండి పరిశ్రమలు వచ్చినాయి, ఇతర దేశాల నుండి కియా తయారు చేసే కార్లు తయారు చేసే కంపెనీ వచ్చింది, మొబైల్ సెల్ ఫోన్లు తయారు చేసే కంపెనీలు వచ్చినాయి. చంద్రబాబు గారు ఉన్నప్పుడు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. కాబట్టి ఈ రోజు యువత ఎదురు చూస్తున్నారు. చదువుకున్న నిరుద్యోగులు రోజు రోజుకి సంవత్సరానికి లక్షల్లో పెరిగిపోతున్నారు. ఈ రోజు యువతంతా ఒకటే మాట, మాకు ఉద్యోగాలు రావాలంటే, జాబు రావాలంటే బాబు గారు ముఖ్యమంత్రి కావాలని ఈరోజు యువత ఎదురు చూస్తున్నారు. ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలంటే చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు రావాలి. 20 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని మన నాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు హామీ ఇచ్చినందుకు ఒకసారి చప్పట్లు కొట్టి జేజేలు పలకాలని కోరుతున్నా. అలాగే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు ఆయన ఇక్కడ అమరావతి తీసుకుని దోచుకుంటుంటే ఈయనేమో గుండ్లకమ్మ ఇసుక అమ్ముకుంటున్నాడు. నా టైంలో మీకు ఎవరు కావాలన్నా ట్రాక్టర్ పెట్టి తీసుకెళ్ళమన్నా. ఇప్పుడు ఎవరైనా ఊరకి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉందా తమ్ముడు? గుండ్లకమ్మ వాగు ఇసుక తెచ్చుకొని ఇస్తున్నారా? ఎవడబ్బా సొమ్మని దోచుకుంటున్నారు మీరు? ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా బొల్లా బ్రహ్మనాయుడు రోజు వందల ట్రాక్టర్లు అమ్ముకుంటున్నాడు ఇసుక. నా టైంలో 1000 రూపాయలు 1200కి మీ ఊళ్ళోకి ఇసుక వచ్చేది, అమరావతి గుండ్లకమ్మ వాగు ఇసుక. ఇప్పుడు ట్రక్కు 5,000 6,000 వసూలు చేస్తున్నారు. ఇది దోపిడీ కాదా అని అడుగుతున్నా. గుండ్లకమ్మ వాగు ఇసుక ప్రభుత్వానికి రూపాయి కట్టకుండా ఒక్కొక్క ట్రక్కుకు 5,000 వసూలు చేసుకుంటూ కోట్ల రూపాయలు అవినీతి సంపాదన చేస్తున్నారు. పేదలకు బియ్యం ఆ చేత్తో ఇస్తున్నారు, ఈ చేత్తో 10 రూపాయలు లాక్కుంటున్నారు, 30 రూపాయలు కేజీకి అమ్ముకుంటున్నారు. పేదలు దోపిడీ చేస్తున్నారు. మద్యపానం నిషేధం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, బ్రాందీ విస్కీ లేకుండా చేస్తున్నాడు. చేశాడా తమ్ముళ్ళు? చేశారమ్మా? ఎక్కడా లేదు. మద్యపానం నిషేధం చేయకపోగా బ్రాందీ విస్కీలు రేట్లు పెంచాడు మహానుభావుడు. ఆడ చంద్రబాబు గారినప్పుడు క్వార్టర్ 60 రూపాయలు, మంచి నాణ్యమైన ఆరోగ్యకరమైనటువంటి కొంత 60 రూపాయలు ఉన్న క్వార్టర్ జగన్మోహన్ రెడ్డి రాగానే 120 చేసి మళ్ళీ మధ్య 200 చేసి బ్లాక్ మార్కెట్ లో 250, 300 అమ్ముతున్నారు. దోచుకోవటమే. పేదల రక్తాన్ని, పేదల బలహీన పంట పెట్టుకుని ఏదో పండగని ఒక సుఖేద్దామంటే రక్తం తాగుతున్నాడు, జలగలాగా రక్తం తాగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. బ్రాంది విస్కీల మీద దోపిడీ చేస్తున్నాడు. లక్షల కోట్లు దోపిడీ చేశాడు జగన్మోహన్ రెడ్డి. బినామీ కంపెనీల్లో తయారు చేయించి నాసిరకం బ్రాంది విస్కీలు అమ్మి ఈరోజు 35 లక్షల మంది, 4.5 సంవత్సరాల్లో 35 లక్షల మంది హాస్పిటల్ పాలయ్యారు. ఈ కల్తీ మద్యం తాగి ఈ నాసిరకం జగన్మోహన్ రెడ్డి సొంత కంపెనీల్లో, బినామీ కంపెనీల్లో.